Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం మీ ముందుకి లగ్జరియస్ అపార్ట్మెంట్ అనేది తీసుకొచ్చానండి సేల్ కి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకునే ముందు సో ఫస్ట్ ఓవరాల్ గా లొకేషన్ చూద్దాం. ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి సీసీ రోడ్ వేస్తున్నారండి. సో మనకి గవర్నమెంట్ నుంచి సీసీ రోడ్ అనేది శాంక్షన్ అయింది. ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. సో లొకేషన్ వచ్చి నాగోల్ నుంచి తట్టి అన్నారం అండి. సో అక్కడ నుంచి మనకి శ్రీ రాఘవేంద్ర కాలనీలో ఈ అపార్ట్మెంట్ లో మనకి ఆ ఫ్లాట్స్ అనేవి సేల్ కి వచ్చాయి. అండ్ చుట్టుపక్కల లొకేషన్ మొత్తం చూస్తున్నట్లయితే ఇండిపెండెంట్ హౌసెస్, villas అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో డిలే చేయకుండా ఒకసారి ఇంటి మనం వెలివేషన్ అనేది చూద్దాం, apartment elevation. So apartment elevation చూస్తే ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉందండి. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, సో ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైనా ఏమైనా చేంజెస్ చేసుకోవాలన్నా పెయింటింగ్ కానీ డిజైన్ కానీ అవన్నీ చేసుకోనికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం అండర్ కన్స్ట్రక్షన్ లో చేస్తున్నాము. అండ్ అండర్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కాబట్టి మీకు తక్కువ బడ్జెట్ లో కూడా ఈ ఫ్లాట్ అనేది మీకు వస్తుందండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు మనం ఇంటి ఎదురుగా మనకి ఫార్టీ అంటే అపార్ట్మెంట్ ఎదురుగా ఫార్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. సో ఇక్కడ మనకు ఆల్రెడీ రోడ్ శాంక్షన్ అయింది. సో మనకి ఇది మెయిన్ అడ్వాంటేజ్ వచ్చి మనకి ఇది టూ ఫేసెస్ అండి. అండ్ మనకి ఫేసెస్ వచ్చి east face and west face apartment faces వచ్చి. అండ్ ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇది parking area. And set back చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అంటే ఈవినింగ్ టైమ్ లో మనం ఎక్కడికి వాకింగ్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన అపార్ట్మెంట్ లోనే మనం వాకింగ్ చేసుకునే ఛాన్సెస్ అనేటివి ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే bore and sump. So water కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి వాటర్ ఫెసిలిటీతో మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయండి. సో ఇదంతా పార్కింగ్ ఏరియా చూస్తున్నా. అండ్ చుట్టుపక్కల చూస్తున్నా కదా, చాలా ప్రైమ్ లొకేషన్ అండి. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి ఆనుకునే ఉంది ఈ బిట్ అనేది మనకి. సో ఓవరాల్ గా లొకేషన్ చూడండి. సో మొత్తం ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఈచ్ ఫ్లోర్ లో త్రీ ఫ్లాట్స్ అండి. మొత్తం జీ ప్లస్ ఫైవ్. సో మొత్తం మనకి ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయి. సో తొందరగా ఇది మాత్రం మీరు బుక్ చేసుకున్నారంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఫ్లాట్ అనేది వస్తుంది. ఇదైతే మనకి లిఫ్ట్ అండి. సో లిఫ్ట్ ప్రొవిజన్ అనేది పెట్టినారు. సో ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో మనకి ఆల్ ఎమ్యూనిటీస్ అనేటివి ఉన్నాయండి. C C T V, watchman room. So మనకి ఎవ్రీథింగ్ అనేటివి ఆల్ ఎమ్యూనిటీస్ అనేటివి కవర్ అవుతాయి. అండ్ గార్డెనింగ్ కూడా ఉంది. మొత్తం సెక్యూరిటీ అంటే ఎవరున్నారో సెక్యూరిటీ వాళ్ళే చూసుకుంటారు. సో ఓవరాల్ గా పార్కింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. సో ఈచ్ ఫ్లాట్ కు ఒక పార్కింగ్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాజెక్ట్ కి విజిట్ అవ్వండి. సో ఇక్కడ మొత్తం పార్కింగ్ ఏరియా చూస్తున్నా. ఇంకొక ఫేసింగ్ చెప్పాను కదా, సో ఈ ఫేసింగ్ ఇక్కడ కూడా మనం పార్కింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి అడ్వాంటేజ్ ఇదే కాబట్టి టూ ఫేసెస్ ఉన్నాయి కాబట్టి సో ఇటు సైడ్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ మనకి టూ ఫేసెస్ లో ఉన్నాయి కాబట్టి అటు సైడ్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఓవరాల్ గా మొత్తం పార్కింగ్ ఏరియా కవర్ చేసాం కదా. సో ఒకసారి పైకి వెళ్ళి మనం ఫ్లాట్ అనేది చూసుకుందాం. సో ఫైనల్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసాము. సో ప్రెసెంట్ అయితే మనం స్టెప్స్ త్రూ వచ్చామండి. ఎందుకంటే ఇది మనకు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది, ఇంకా లిఫ్ట్ కూడా పెట్టలేదు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఒక ఫ్లాట్, సో అక్కడ చూపిస్తున్నది ఒక ఫ్లాట్. అయితే ఇవి మనకి two point five B H K, so not two B H K, two point five and three B H K luxurious flats అండి. సో టూ పాయింట్ ఫైవ్ అంటే లైక్ స్మాల్ చిల్డ్రన్స్ రూమ్ లేదంటే గెస్ట్ రూమ్ లాగా. సో వీళ్ళు అనేది వీళ్ళు టూ పాయింట్ ఫైవ్ అనేది పెట్టారు వీళ్ళకి. సో ఈ అపార్ట్మెంట్ నేమ్ వచ్చి మనకి S M residency. So Sri Raghavendra colony. So it is very close to Nagole. So Sri Raghavendra colony, Tatti Annaram, H M D A layout.
అండ్ మనకి నేను చెప్పాను కదా, నాగోల్ నుంచి Tatti Annaram just three point four kilometers అండి. అంటే నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి మనకి property just three point four kilometers distance లో ఉంది. సో మనకి very near to metro station, so shopping malls, schools, colleges అన్ని కూడా డిమార్ట్ ఎవ్రీథింగ్ నియర్ బై లోనే ఉన్నాయి. సో ఇప్పుడు మనం త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది చూస్తున్నాము. సో ఇక్కడ చూసినట్టయితే మనం ఇక్కడ గేట్ కూడా పెట్టుకోవచ్చు ఎంట్రన్స్ ఆఫ్ the flat లో. సో ఈ పార్ట్ మొత్తం మనం యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే సో ఈ ఏరియా మొత్తం మనం ఇక్కడ స్టార్టింగ్ లో గేట్ పెట్టుకున్నామంటే ఈ ఏరియా మొత్తం మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే పిల్లలు, చిన్న పిల్లలు ఉన్న గేట్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఇది మన మెయిన్ డోర్. లోపలికి వెళ్దాం. ఇది మనకి జీ ప్లస్ ఫైవ్ అండి. ఈచ్ ఫ్లోర్ లో త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. సో ఒకటి three one three B H K and two flats ఏమో టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కే అనేటివి ఉన్నాయి. సో త్రీ బిహెచ్కే ఎస్ఎఫ్టీ వచ్చి మనకి sixteen ten, two point five B H K వచ్చి మనకి ట్వెల్వ్ ఫార్టీ ఎస్ఎఫ్టీ. సో మనకి with all including all amenities అనేటివి ఉన్నాయి. సో మనకి ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి north and east facings. So ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి లైక్ ఎవరైనా గెస్ట్ వచ్చిన టీవీ పాయింట్ పెట్టుకోవచ్చు. సో ఇదంతా మనకి ఇట్లా హాల్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి పూజా రూమ్. సో అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి ఏమైనా డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, ఏమైనా ఇంటీరియర్ వర్క్ కానీ ఏమైనా చేసుకోవడానికి ఛాన్సెస్ అనేటివి ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్ గా చూస్తున్నట్లయితే kitchen area. So open kitchen వస్తుందండి. కిచెన్ కి ఆనుకుని మనకి యూటిలిటీ అనే ఏరియా అనేది ఇచ్చారు. సో చూస్తున్నట్లయితే చాలా అంటే మనకి ఫ్లాట్ అనేది చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. లైటింగ్స్ తో అవసరం లేకుండా చాలా బాగుంది. సో ఇది మనకి ఇక్కడ ఓపెన్ కిచెన్ వస్తుంది. అండ్ మనకి ఇక్కడ మంచిగా విండోస్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ప్రాపర్టీలో వచ్చి మనకి హైలైట్స్ వచ్చి hundred percent vastu, quality construction, ideally located, power backup generator, excellent ventilation, no common walls, ample car parking, C C T V camera and excellent landscaping. So ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి యూటిలిటీ ఏరియా అండి, కిచెన్ కి ఆనుకొని ఉంది. అండ్ ఇక్కడ నుంచి సరౌండింగ్స్ చూస్తున్నారు కదా, సో మనకి చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ మనకి ఇక్కడ ఎదురుగానే చూస్తున్నట్లయితే బొటిక్స్ ఎవ్రీథింగ్ నియర్ బై లో ఉంది. అండ్ మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ లైక్ చాలా ఇందు హిందూ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది అండి. నెక్స్ట్ హిందూ అరణ్య villas ఉంది, Breezy villa, Shreya engineering college and temples, R T C bus depot అన్ని జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటాయి. సో ఇది మనకి హెచ్ఎండిఏ లేఅవుట్ కాబట్టి సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీ విజిట్ అవ్వండి. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. So attached washroom and window చూసినట్లయితే చాలా పెద్ద విండో పెట్టారు. అండ్ బెడ్రూమ్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో చాలా పెద్దగా ఉందండి, మంచిగా ఉంది. అండ్ వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి వచ్చినారంటే మనం ఎలా ప్లానింగ్ చేసుకోవాలో తెలుసుకోవచ్చు.
సో ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇస్తున్నారు అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో ఇస్తున్నారు. సో మనకి ఇంటీరియర్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అంటే ఈజీగా అయిపోవడానికి మనకి సెల్ఫ్స్ అనేవి చేసి పెట్టారండి. సో మనకి కిచెన్ అయితే black top granite platform with steel stainless steel sink తో పెడుతున్నారు. అండ్ మనకి municipal bore water, borewell water connection and provision fixing water purifier and chimney point కూడా ఇస్తారు. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ అంటే adequate power and lighting points with concealed copper wiring and modular switches. And communication వచ్చి like provision of T V, internet points in living hall and master bedroom. Lift standard make lift ఇచ్చారు. అండ్ ఇంటర్నల్ డోర్స్ వచ్చి మనకి teak wood frames and flush door shutters with enamel painting and standard hardware. Windows వచ్చి మనకి మొత్తం U P V C powder coated with plain glass slidings ఇచ్చారు. సో ఇది కూడా మనకి ఇంకొక బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్ లో మనకి వాష్రూమ్స్, అటాచ్డ్ వాష్రూమ్స్ అనేటివి ఇచ్చారు. అండ్ ఈ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, ఎంత స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారండి. చాలా స్పేషియస్ గా ఉంది బెడ్రూమ్ చూస్తున్నట్లయితే. అండ్ మనకి వెంటిలేషన్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇప్పుడు డిలే చేయకుండా ఒకసారి బాల్కనీ ఏరియా కవర్ చేద్దాం. సో బాల్కనీ ఏరియా కవర్ చేస్తే మీరైతే కంపల్సరీగా షాక్ అవుతారు, ఎందుకంటే అంత బాగుంది. సో ఇంకా కన్స్ట్రక్షన్ చేయకుండా ముందు ఇంత మంచిగా ఉంది అంటే కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూస్తే మనమే షాక్ అవ్వాల్సింది. సో ఇక్కడ చూసినట్లయితే ఇది బాల్కనీ ఏరియా. సో మనకి మంచిగా ఆర్చ్ లాగా కట్టారు. ఇక్కడ మనకి ఒక పాయింట్ అనేది ఇస్తారు. అండ్ బాల్కనీ నుంచి చూస్తే మొత్తం ఓవరాల్ గా లొకేషన్ అనేది కనిపిస్తుంది. సో నియర్ ఆల్ మనకి Hindu international school, Rockwood school, Akshar international school, Johnson's international school just near by లో ఉన్నాయి. సో మొత్తం ఓవరాల్ గా ప్రాపర్టీ అనేది చూసారు కదా. సో మొత్తం ప్రాపర్టీ అనేది నేను చూపించాను. సో డిలే చేయకుండా నేను మీ నుంచి కోరుకుని జస్ట్ తొందరగా వచ్చి ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి, ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఫ్లాట్ అనేది మన సొంతం చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చి మనకి five thousand five hundred S F T అంటున్నారు పర్ ఎస్ఎఫ్టీ. సో ఇంకోసారి చెప్తున్నా, టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కే వచ్చి మనకి twelve forty S F T, three B H K వచ్చి sixteen ten S F T. So including all amenities five thousand five hundred per S F T అంటున్నారు. నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. దానికన్నా ముందు మీరు ప్రాపర్టీకి విజిట్ అయినారంటే ఎగ్జాక్ట్ మీకు ఏంటనేది తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.